హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో tasty peri peri masala French fries అండి. సో ఇది అంటే చప్పగా కాకుండా మనకి టేస్టీగా కొంచెం ఉప్పు కారంలా అలా అనిపిస్తాయండి, చాలా బాగుంటాయి. సో ఇవి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఏంటంటే ఇలా కట్ చేసేసుకున్నానండి. సో చూసారు కదా, మనకి ఎలా నీట్గా కట్ చేసుకుని దాన్ని వాటర్తో బాగా క్లీన్ చేసి రెడీగా ఉంచుకున్నాను. సో వాటర్ అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఇలా మరగపెట్టుకున్నానండి. దాంట్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇవి నీట్గా బాగా మగ్గాలండి. అంటే మనకి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకి మగ్గితే సరిపోతుంది. సో అప్పుడు మనం దాన్ని తీసేసుకోవచ్చు. సో మగ్గనిద్దామండి ఇలాగా దీన్ని. చూడండి ఎంత చక్కగా అవుతున్నాయో, ఉడుకుతున్నాయి. సో మనకి ఇంకొంచెం ఉడకాలండి. ఇంచుమించు త్రీ మినిట్స్ అయితే అయ్యింది ఇవి. పొటాటోస్ తినడం వల్ల పిల్లలకి కూడా కొంచెం స్టమక్ ఎపిటైట్ అనేది, ఆకలి అనేది తగ్గుతుందండి. అంటే చాలామంది పిల్లలు ఏంటంటే జంక్ ఫుడ్స్ అడుగుతారు, బట్ అలా బదులు ఇలా చేసుకుంటే చాలా మంచిది. సో మనకి బయట వాళ్ళు ఏ ఆయిల్లో ఫ్రై చేస్తారో తెలియదు కదా, సో అందుకు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఈ లోపు ఏంటంటే ఇది కొంచెం ఇంకొంచెం ఉడకాలి. సో ఇది అయ్యేలోపు మనం పెరి పెరి మసాలా కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి మిరియాల పౌడర్ అండి. దాంట్లో నేను కారం, అదే కాకుండా సాల్ట్, అదే కాకుండా దీంట్లోనే మనము కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకోవాలండి. సో కొంచెం ఎక్కువ వేసుకోవాలి కార్న్ఫ్లోర్, మనకి ఈ పొటాటో ఎక్కువ ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఇలా వేసుకున్న దాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూసారు కదా, బాగా మిక్స్ అయిపోయింది. ఇలా కలిపేసుకోవడమేనండి. మనకి ఇలా కలిపేసుకుని పౌడర్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. చూడండి, మనకి పొటాటోస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే అయిపోయాయి. సో ఇప్పుడు దీన్ని నేను తీసేసుకుంటానండి, వడకట్టుకుంటాను. చూడండి, ఇలా కన్నాలు జరిట ఉంటుంది కదండి, జల్లెడ. సో ఇలాంటి దాంట్లో తీసుకుని వడగట్టేసుకుంటే అసలు ఎక్కడ వాటర్ అనేది లేకుండా మొత్తం పోతుందండి. సో దీన్ని అయితే ఫ్యాన్ కింద పెట్టుకుని కనీసం ఒక టూ మినిట్స్ ఆరబెట్టుకోవాలండి. లేదంటే ఆయిల్ అనేది లాగేస్తుంది అన్నమాట. మనకి ఆయిల్ ఎక్కువ లాగేస్తే బాగోదు. సో అందుకు మనకి కొంచెం సేపు చల్లారించుకోవాలండి దీన్ని. చూడండి, మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ చల్లారేలోపు మనం ఆయిల్ అయితే వేసుకుని మరిగించుకుందామండి. సో ఆయిల్ అయితే సరిపడా మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ మునిగే వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి ఇలాగా. సో చూడండి, సో నిండా ములిగే వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. సో దీన్ని అయితే బాగా మరగనివ్వాలండి, చాలా బాగా మరగాలి. చూడండి, మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే అదే బంగాళదుంప అయితే ఇలా మనకి ఆరిపోయిందండి బాగా. ఫ్యాన్ కింద ఒక త్రీ మినిట్స్ అలా పెట్టానండి. సో ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా, సో ఈ మిశ్రమం అయితే కొంచెం వేసుకుని సో అలాగా ఇలా అండి, ఇలా అనుకోవాలి. సో అంతే అండి, చేతులు కూడా అక్కర్లేదు. సో ఇలా ఇలా అనేస్తే మొత్తం ముక్కలన్నిటికీ ఇలా పట్టేస్తుంది. సో మళ్ళీ కొంచెం వేసుకోవాలి. సో కొంచెం వేసుకుని ఉన్నదంతా కొంచెం వేసేసుకుని నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో దీన్ని మళ్ళీ ఇలా ఎక్కడైనా పట్టలేదేమో చూసుకుని ఇలా ఇలా అనేసుకుని మనం వదిలేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ముక్కలన్నిటికీ ఎంత చక్కగా పర్ఫెక్ట్గా పట్టింది. సో మనము ఈలోపు మనం ఆయిల్ మరిగే వరకు వెయిట్ చేద్దామండి. మనకు ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. సో మనం ఇది ఆల్రెడీ చేసుకుని ఉంచుకున్నాము కదండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. సో మీరు ఎప్పుడైనా ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవాలన్నప్పుడు పిండి వేసుకుంటున్నారు అన్నప్పుడు సో ఇలాంటి జల్లెడలో వేసుకోవడం వల్ల ఎక్సెస్ పౌడర్ ఉంటే అది చక్కగా మనకి అడుగు నుంచి పోతుందండి, ముక్కకి పట్టదు. సో that పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి. సో ఇప్పుడు ఏంటంటే ఈ మనకు ఆయిల్ మగ్గింది కాబట్టి ఆయిల్ మగ్గింది కాబట్టి సో ఆయిల్లో అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ వేసేసుకుందామండి. సో జాగ్రత్తగా వేసేసుకుందాము. చూసారా ముక్కకి ఎంత చక్కగా పట్టింది. సో ఒక సై ఒక మనకి ఎక్కువ ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి కాబట్టి ఒక డోస్తో అవ్వవండి. ఫస్ట్ ఇవి చేసేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగుతున్నాయి. మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి వండుకోవాలండి, ఇవి ప్రిపేర్ చేసుకోవాలి. మీరు పూర్తిగా లో ఫ్లేమ్లో గట్టా చేయకూడదు. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో చేయాలండి, అప్పుడే మనకి కరకరలాడుతుంది. లేదంటే మనకి నూనె తడి పట్టేసి మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి క్రిస్పీనెస్ ఉండదండి. సో చూడండి మనకి చక్కగా ఫ్రై అవుతున్నాయి. బయట కొంటే చాలా కాస్ట్ అండి, ప్లస్ వాళ్ళు వాడే ఆయిల్ అదంతా కూడా మనకి చాలా రిస్కీగా ఉంటుంది. వాళ్ళు యూజ్ చేసిన ఆయిలే మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తారు. మన ఇంట్లో మనకి తెలుస్తుంది మనం ఏంటి వాడుతున్నాము ప్రతిదీ కూడా. సో అందుకు ఎప్పుడైనా ఇంట్లో చేసుకున్నదే చాలా మంచిదండి. సో ఎంతోసేపు పట్టదండి దీనికి, మీరు కొంచెం ఓపిక చేసుకుంటే ఒక టెన్ మినిట్స్ పని అంతే. సో చూడండి మనకి నీట్గా వేగుతున్నాయి. సో ఇప్పుడు ఇలా ఉన్నవి క్రిస్పీ అవుతాయండి మనకి వేగే కొద్దీ. సో వేగనిద్దాం మనం నీట్గా వీటిని ఇలాగా.
సో చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మీరు గట్టి గట్టిగా కలిపేస్తే ముక్కల కింద విడిపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా కనపడవు మీకు. సో అందుకే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోతున్నాయో, క్రిస్పీనెస్ వస్తుంది చూసారు కదా. సో ఇంకొంచెం సేపు వేగాలి. సో చక్కగా ఇలా అంటుకున్నవి కూడా తర్వాత మనం చేత్తో ఇలా అంటే వచ్చేస్తాయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. జస్ట్ జాగ్రత్తగా ఇలా అనేసుకుంటే వచ్చేస్తాయి. కొంచెం డ్రై అయితే అవే ఊడొచ్చేస్తాయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం వేగనిద్దాం మనం వీటిని. చూసారా విడిపోయాయి. చాలా జాగ్రత్తగా ఇలా అనేస్తే వచ్చేస్తాయి చక్కగా. సో చూడండి, దీనికి అది చక్కగా విడిపోతాయండి, ప్రాబ్లం అయితే ఏముండదు. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. కొంచెం వేగనిద్దాం. సో చూడండి మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. సో గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు జాగ్రత్తగా వీటిని ఇలాంటి కన్నం గరిటలో వేసుకోవాలి. ఇలాంటి కన్నం గరిటలో వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే దానికి పట్టిన ఆయిల్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. అడుగు భాగానికి వెళ్ళిపోతుంది ఆయిల్ అంతా. సో that ఏంటంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ ఎక్కువ ఉండదు. సో చూసారు కదా. చూడండి next French fries next round కూడా వేసేసుకున్నాను. మనకి ఈవెన్ వన్ ఒక్క చిన్న ఫ్రెంచ్ ఫ్రై అయినా నాకు చాలా వాల్యుబుల్ అండి, నాకు చాలా ఫేవరెట్ ఇది. యాక్చువల్లీ మా పాపకి చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి నేను ఇది చేస్తూ ఉంటాను. సో బయట కొనేది ఎందుకు, దానికి ఇంట్లో చేసుకోవచ్చు కదా అని చేస్తూ ఉంటాను. నాకైతే చాలా ఇష్టం అండి. మీకు నార్మల్ ఫ్రెంచ్ ఫ్రైస్కి వీటికి చాలా డిఫరెన్స్ కనపడుతుంది మీరు గమనించినట్టయితే. చూడండి నార్మల్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే కొంచెం వైటిష్ కలర్ వస్తుంది. ఇందులో కారం, మిరియాలు, సాల్ట్ అన్నీ కలిపి వేయడం వల్ల కలర్ అనేది లైట్గా చేంజ్ అయింది, చూసారు కదా. సో మీకు ఇప్పుడైతే చూపిస్తాను ఫైనల్లీ.
చూడండి, ఫైనల్లీ మనకి crunchy peri peri masala French fries అయితే రెడీ అయిపోయాయండి. సో చాలా క్రంచీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు చూసారు కదా, బయట షాప్స్లో కూడా సేమ్ ఇలానే వస్తాయండి. మీరు చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఏమైనా ఉంది అంటే పొటాటోతో ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడమేనండి. కేజీ పొటాటోస్ తెచ్చుకుంటే మీరు ఇంచుమించు ట్వంటీ మెంబర్స్కి ఫ్రెంచ్ ఫ్రైస్ చేయొచ్చండి. మనకి ఫిఫ్టీ రూపీస్తో పోయేది మనం షాప్కి వెళ్ళి హండ్రెడ్ రూపీస్ పెట్టి తెచ్చుకుంటామండి. సో మనం హండ్రెడ్ రూపీస్కి కూడా ఒక మనిషికే వస్తుంది. బట్ మీరు మల్టిప్లై చేస్తే టెన్ ట్వంటీ మెంబర్స్కి చేసుకోవాలంటే సో కొంచెం ఓపిక పెట్టుకుని ఇలా చేసుకుంటే చాలా ఈజీ అండి రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే కాకుండా మనకి ఛానల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, బెల్ బటన్. రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెగ్యులర్స్ అప్డేట్స్ కోసం ఛానల్ అనేది.